గురువుగారు, karkataka raasi వారి గురించి.
పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు కలిపితే karkataka raasi అవుతుంది. ఈ రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యత ఆరు, అగౌరవము ఆరు. ఈ రాశి వారికి చాలా యోగవంతముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. సర్వకార్య జయం, ఏ కార్యక్రమము తలపెట్టినా మీకు జయము కలుగుతుంది గాక. గౌరవం, కీర్తి ప్రతిష్టలు, ధనలాభము, ఆకస్మిక యోగం, పలుకుబడి పెరుగుతుంది, ధాన్య వృద్ధి ఉంటుంది, స్నేహితులతో అనుకూలముగా ఉంటుంది గాక. శుభకార్యాలు చేస్తారు. కోపము అధికముగా ఉంటుంది, జాగ్రత్త వహించండి. ఎందుకంటే కోపము వలన వచ్చేదేమీ లేదు. కోపం వచ్చినప్పుడు కొంచెము ఆలోచన కూడా చేసుకోండి, మేలు జరుగుతుంది. గృహలాభము, ఆభరణాలు కొనుక్కోవటం, ఉద్యోగ లాభం, స్థానచలనం ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు, యోగదాయకముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతముగా ఉన్నది. వ్యాపారస్తులకు అనుకున్న లాభాలు సంపాదించుకునేటువంటి విధముగా బాగుంది. సినిమా వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది, మంచి సినిమాలు తీస్తారు, ప్రజాదరణ పొందుతారుగాక. రాజకీయ నాయకులకు తప్పకుండా అత్యంత యోగదాయకముగా ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలు పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.